Hi all. So ఈరోజు వర్షం ఫుల్గా పడిందండి. పడుతుంది, ఆగుతుంది. కొన్ని కొన్ని ఏరియాస్లో రాళ్ళు కూడా పడ్డాయి. ఈ మల్లి చెట్టు ఇరిగిపోయేటట్టుంది, మొత్తం అటు సైడ్ వెళ్తూ ఉంది. ఈ చెట్టుగా మొత్తుకుంటా ఉంది, ఎప్పుడు పడిపోతుందో తెలీదు. సో మీ ఏరియాలో వర్షం బాగా పడిందా? నా కమెంట్లో చెప్పండి.
Hi all, good morning. ఎలా ఉన్నారు మీరు అందరూ? నిన్న వర్షానికి ఇంటి పరిస్థితి చూపిస్తాను. పొద్దున ఇదంతా కడిగేది, బట్ నాకు అవ్వలేదు, ఇప్పుడు కడుగుతా ఉన్నా. పవర్ ఏమో పోయింది, కరెంటు లేదు. చాలా రోజుల తర్వాత ఈరోజు కాఫీ తాగాను, బట్ ఏమైందంటే షుగర్ అయిపోయింది. ఇప్పుడు షుగర్ వస్తే డీమార్ట్కి వెళ్ళాలి. ఫుల్ గాలి పెట్టింది. మళ్ళీ చెట్టు తీగ ఉన్నదా, ఆ తీగ మొత్తానికి మొత్తం సైడ్కి పడిపోయింది. పొద్దున అష్ట కష్టాలు పడి దాన్ని సెట్ చేసాం. కొన్ని బట్టలు పిండేది ఉంది, కొన్ని వాషింగ్ మిషన్లో వేసేది ఉంది, చాలా పని ఉంది. ఏమైందిరా, మళ్ళీ నీళ్ళల్లో ఆడుతున్నాడా? మళ్ళీ నీళ్ళల్లో ఆడుతున్నా. ఇది మధ్యలో ఆగిపోయింది, కడుగుతాను. ఏమైందిరా రుత్తా? చిచ్చి ఇట్రా, అంత యాక్ కక్క వాటర్ అవి. నిన్న వర్షం పడితే ఆ నీళ్ళలో గిట్లే ఆడిండు. యాక్ పడిపోతావు. ఒరిపానన్నే బడే కడుగుదామని. సో పొద్దున దీన్ని కట్ చేసినాం. బ్యాడ్. ఇది చుక్క కూర ఫుల్గా పుల్లగా ఉంది, బాగుంది, ఆర్గానిక్. బట్ నేను వండుకునేందుకు నాకు అది టేస్ట్ వచ్చేది పుల్లగా ఉండేసరికి. ఈ మర్రోడ్లు ఎవరు రాలు మా ఆయన చూస్తున్నాడా? ఏదా నన్ను వీడియో తీస్తూ ఉంటే ఎప్పుడు ఎవరిని చూడనట్టుగా కొంతమంది చూస్తూ ఉంటే అదేంటో అది విచిత్రంగా అనిపిస్తుంది. చెట్టు ఉందా మొత్తం పడిపోతే, అటు పక్కింటి వాళ్ళ దగ్గర మొత్తం పడిపోతే అంత సెట్ చేసి మళ్ళీ పైన కట్టాము. అక్కడ పిట్ట గూడు పెట్టింది, లెగ్స్ వగేరా ఏం లేవు అనుకోండి. బట్ ఈ చెట్టు మీద పిట్ట గూడు పెట్టింది, పిట్ట కాదు పావురం గూడు పెట్టింది. దానికి గుడ్లు కూడా ఉన్నాయి, ఆ తీసేయట్లేదు మేము.
మొత్తానికైతే వర్షానికి సిచ్యువేషన్ ఇది. అసలు ఎంత వర్షం పడిందంటే ఇక్కడ అమీన్పూర్లో ఒక లేక్ ఉంటుంది, సాయిబాబా టెంపుల్ దగ్గర. సముద్రంలో వచ్చినట్టు అలలు వస్తున్నాయి అందులో. ఎవరో ఇన్స్టాగ్రామ్లో పెడితే నేను చూశాను. అసలు అంత పడింది వర్షం. ఒక హైదరాబాద్లోనే కాదు, కరీంనగర్లో, గాలిపల్లిలో, ఇల్లంతకుంటలో, నాకు తెలిసి మన తెలంగాణ మొత్తం పడ్డట్టుంది. మా మల్లి చెట్టు అయితే ఊగి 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 డబిల్లని మొత్తం కింద పడింది. ఈరోజు పొద్దున దాన్ని జడేసినట్టు ఇటు ఇటు చుట్టి అటు చుట్టి మొత్తం సెట్ చేసి పైకెక్కించామన్నమాట. ఆహ్, ఇంకా కాలనీలో కూడా ఫుల్‌గా నీళ్ళొచ్చేసాయండి. కానీ ఒకసారి వర్షం పడేసరికి నిన్న ఒకరోజు చల్లబడింది. మళ్ళీ ఈరోజు యాజ్ టీజ్‌గా ఎండ కొడుతుంది, ఉడకపోస్తుంది. కానీ బా అనిపిస్తది కానీ బాగా ఎండాకాలం వర్షం పడితే కొంచెం కొంచెం కాదు, చాలా ఎక్కువ రైతులకు మాత్రం నష్టం అండి. వడ్లు అవన్నీ ఆరేసినాయి గానీ, మక్కలు కానివ్వండి, మామిడికాయలన్నీ రాలిపోతాయి. ఇయన్నీ అందుకే చెడగొట్టు వర్షాలు అంటారు. ఊర్లో ఉన్నప్పుడైతే బోలెడన్ని మామిడికాయలు వచ్చేవన్నమాట. ఇట్లా వర్షాలు పడిపోతే ఇంకా వేస్ట్ అయితాయి, కింద పడతాయి కదా! సో, అట్లా తర్వాత ఏంటంటే ఇదంతా కడిగాను. యాక్చువల్లీ మార్నింగ్ కడిగేది. బట్ నాకేమైందంటే పొద్దున పొద్దున ఈ కడుగుడు, తుడుచుడు నాకు గాని పనులండి. ఏదైనా ఈవినింగ్ మధ్యాహ్నాలు చేస్తాను గానీ పొద్దు పొద్దున్నే చేయలేననమాట. అందుకని చెప్పేసి ఇక ఈవినింగ్ స్టార్ట్ చేసేసాను. మళ్ళీ నాకు రేపు ఎట్లాగో పూజ చేసుడు ఉంటది ఫ్రైడే రోజు. సో, ఇది కడిగేసాక ఇల్లు తుడుచుకుంటే పని అయిపోద్దన్నట్టు. సో, ఇది. మీ దగ్గర వర్షం బానే పడిందా? నాకు కమెంట్‌లో చెప్పండి. సో, తర్వాత ఏంటంటే ఇక్కడ నేను పక్క బట్టలు వాష్ చేస్తున్నాను. ఇది వాష్ చేయాల్సిన అవసరం లేదండి. బట్ ఏమంటే ఖాళీగా ఉండేసరికి తేజువాడు ఎక్కువ ఫోనే చూస్తాడు. మన బాడీకి కూడా కొంచెం ఎక్సర్సైజ్ అవసరం. సో, అట్లా అని చెప్పేసి ఇవి నేను పక్క బట్టలు మ్యాక్సిమం వాషింగ్ మిషన్‌లో వేయను, తొక్కేస్తాను అనమాట నేనే. సో, అందుకని ఇది ఉతకడానికి స్టార్ట్ చేశాను అనమాట. ఎండకి అవ్వట్లేదు. సో, చల్లబడింది కాబట్టి స్టార్ట్ చేశాను. సో, ఇది నేను వాడేది పీజీఆర్ లిక్విడ్ డిటర్జెంట్ అండి. మీరు చూడండి ఎంత ఫామ్ వస్తుందో. చాలాసార్లు మీకు చెప్పా అనుకుంటా. సో, కా హెవీ వాష్ అంటే ఒక ఫిఫ్టీ ఎంఎల్ వరకు తీసుకొని కావాల్సినంత తీసుకొని దాంట్లో ప్రెషర్గా వాటర్ పెట్టేసేయండి. ఎనఫ్ ఫామ్ వస్తుందండి, చాలా ఎక్కువ ఫామ్ వస్తుంది. ఇది మీరు వాషింగ్ మిషన్లో front load, top load, hand wash, bucket washing machine కూడా వెళ్తున్నాయి, దాంట్లో కూడా వాడుకోవచ్చు అనమాట. చాలా బాగా క్లియర్ అయి క్లీన్ అవుతాయండి బట్టలు. మనకి ఫైవ్ లీటర్స్ ప్యాక్ ఉంటుంది. ఈజీగా హండ్రెడ్ వాషెస్ వరకు మీకు వస్తుందండి. అమెజాన్లో, పీజీఆర్ వెబ్సైట్, ఇంకా వీళ్ళ వెబ్సైట్లో ఇది అవైలబుల్ ఉంది. దీని లింక్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒకసారి కొంటే అప్ టు త్రీ మంత్స్ వరకు ఇంకేం కొనాల్సిన అవసరం ఉండదు. సో, ఇక్కడ చూసారా వైట్ డ్రెస్ తేజు అంది. ఈ వైట్ నైట్ డ్రెస్కి అయితే ఫుల్గా మరకలు చేస్తారు, కానీ ఉతికిన ప్రతిసారి కొత్త దానిలో అవుతుంది. తెలుసుగా పిల్లలు మీకు వైట్ వాడితే ఎట్లా ఉంటుందో. సో ఉతికిన ప్రతిసారి అది మళ్ళీ కొత్త షైనింగ్ లాగా వస్తుంది అనమాట. సో ఇది ఏంటంటే ఆల్రెడీ బట్టలు నానబెట్టేసి ఒక అరగంట వాటిని వదిలేసేయండి. నాన్నే అనుకోండి మనకి ఈజీగా ఉంటుంది, తొక్కితే మురికంతా వెళ్ళిపోద్ది. సో అయితే ఋతుగాడి పాయింట్, ఋతుగాడు అయితే కింద బొర్లుతూ ఉంటాడు. చూసారు ఎంత క్లీన్, ఎంత బాగా క్లీన్ అయిందో. సో నేను లాస్ట్ ఒక టూ ఇయర్స్ నుంచి ఇదే వాడుతూ ఉన్నానండి, నాకు బాగా అనిపించింది. సో ఇప్పుడు ఏంటంటే బట్టలు వాషింగ్ మిషన్లో వేస్తాను. ఇది దీనికి మామిడి పండు మరకలు ఉన్నాయి చూసారా, ఇవన్నీ పోతాయి. నేను మీకు ఆఫ్టర్ వాష్గా చూపిస్తాను కావాలంటే. ఒక మంచి ఫ్రేగ్రెన్స్ బట్టల నుంచి వస్తుంది, లైట్గా ఉన్న ఫ్రేగ్రెన్స్ బట్టల నుంచి వస్తుంది. ఒకవేళ ఎక్కువ మురికి ఉందనుకోండి, మీరు వాషింగ్ మిషన్లో ఈ లిక్విడ్ వేసేటప్పుడు ఏంటంటే ఆహ్, ఒక బ్రష్‌తో కానివ్వండి, చేత్తో కానివ్వండి, ఆ మరక మీద వేసి మీరు రుద్దేసేయండి. మరక అసలు వెళ్ళిపోద్ది. తగ్గి హ్మ్. ఎక్కువ స్ట్రాంగ్‌గా ఉన్న మరక కూడా నాలుగైదు వాష్‌లకి తగ్గిపోద్దనమాట. సో, ఈ మామిడి పండు అయితే ఈసారి వాష్ చేయంగానే వెళ్ళిపోతాయిలెండి మరకలు. సో, ఇలా మీరు మీకు ఇట్లాంటి వాషింగ్ మిషన్ ఉన్నా, ఆహ్, టాప్ లోడ్ ఉన్న, ఫ్రంట్ లోడ్ ఉన్న రెండిటికి దీన్ని వాడేసుకోవచ్చు. ఆల్ ఇన్ వన్ ఫార్ములా అన్నమాట. గాలి పెళ్ళి కూడా నేను తీసుకెళ్ళి ఇదే ఒక క్యాన్ పెట్టేసాను. గాలి పెళ్ళి అయితే చాలా రోజులు అవుద్ది. ఒక్క నిమిషం ఫ్యాన్ కింద లేం చూసారా ముక్కు దగ్గర చెమట, గట్ల వస్తుంది చెమట. బట్టలు స్టార్ట్ అయిపోయాయి. ఇంకా మా పిల్లల్ని కూడా ఎంగేజ్ చేస్తాను. ఫిక్స్ అయ్యాను పదండి, ఆ బట్టలు తొక్కేద్దాం. ఇంకా ఆరేసేయాలి. ఆహ్, ఎండాకాలం కాబట్టి పైకెళ్ళి బట్టలు ఆరేయట్లేదు. ఎందుకంటే ఎండకి పాడైపోతే మనం ఊరికే పైకి వెళ్ళాం. నాకైతే అసలే గుర్తుండదు. సో, ఇదండి పీజీఆర్ లిక్విడ్ డిటర్జెంట్. ఒక సైడ్ అది ఊడిపోయింది. సో, ఇది మనకి ఫ్లోరల్ ఫ్రేగ్రెన్స్ తోటి వస్తుంది. అప్ టు హండ్రెడ్ లీటర్స్ మీకు వాడుకోవచ్చు. హెవీ వాష్ అయితే twenty five M L, fifty M L, normal wash అయితే ట్వంటీ ఫైవ్ ఎంఎల్. సో, నేను ట్వంటీ ఫైవ్ ఎంఎల్ వేస్తాను నార్మల్ బట్టలకైతే. సో, ఎక్కువ బట్టలు ఉన్నప్పుడు ఫిఫ్టీ ఎంఎల్ అట్లా వేస్తూ ఉంటాను అనమాట. బట్టలకున్న మరకలు పోతాయి, కలర్ పోకుండా ఉంటుంది, బట్టల్ని కండిషనింగ్గా కండిషనింగ్లోనే ఉంచుతుంది అనమాట. అంటే కొన్నిసార్లు బట్టలు ఖరాబ్ అయిపోతాయి కొన్ని వేస్తే, సో అట్లా అవ్వదన్నమాట. వైట్ వైట్గానే ఉంటుంది, కలర్ కూడా పోదు. సో దీని అడ్వాంటేజ్ ఇవన్నీ కాబట్టి నేను దీన్ని వాడుతూ ఉంటాను. అండ్ ఇంకో బెస్ట్ పార్ట్ ఏంటంటే మ్, వెండి పాత్రలు తోమడానికి కూడా దీన్ని మీరు వాడుకోవచ్చు. బాగా క్లీన్ అవుతాయి. నేను నా పట్టీలు ఆల్రెడీ వాష్ చేశాను అనమాట. సో వీడేమో ఇది తొక్కుతాను వస్తే ఋతుగాడు స్నానం ఆ టబ్లో కూర్చొని స్నానం చేస్తాడు, నా డ్రెస్ ఇప్పే అంటా ఉన్నాడు. సో తేజ్ బట్టలు తొక్కుతూ ఉంటే వాడేమో స్నానం చేస్తాడట, అట్లా అంటా ఉన్నాడు వాడు. సో మనకి ఏంటంటే నార్మల్గా వాషింగ్ మిషన్ లిక్విడ్స్ అన్నప్పుడు చాలా కాస్ట్లీ ఉంటాయని చాలామందికి ఆలోచన ఉంటుంది. సో ఇది బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. మనకి మళ్ళీ ఆఫర్స్ కూడా రన్ అవుతున్నాయి. పీజీఆర్ వెబ్సైట్లో మీరు చెక్ చేయొచ్చు. నేనైతే వెబ్సైట్లో తెప్పించానండి లాస్ట్ టైము. సో నాకు ఈజీగా మనకి రెగ్యులర్గా నేను పక్క బట్టలు అయితే వారానికి ఒకసారి వేస్తూ ఉంటాను మేము వాడేవి. సో రెగ్యులర్గా వాడితే నాకు టూ పాయింట్ ఫైవ్ మంత్స్ అవుతుంది. సో మీరు నార్మల్గా వాడే వాళ్ళైతే మీకు ఈజీగా త్రీ మంత్స్ వరకు కూడా వచ్చేస్తుందండి. నేను కొంచెం హెవీగా వేస్తూ ఉంటాను లేండి బట్టలు. నా పిల్లలు రోజుకు నాలుగైదు సార్లు బట్టలు మార్చుకుంటూనే ఉంటారు. సో మీకు మంచి త్రీ మంత్స్ వరకే అవుద్ది. ఆ, వీటి లింక్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఏ వెబ్సైట్లో అవైలబుల్ ఉంటుందో. పీజీఆర్ వాళ్ళ వెబ్సైట్లో అయితే మనకి మంచి ఆఫర్ అయితే రన్ అవుతుంది, ఒకసారి చెక్ చేయండి. సో ఇక్కడ మేము రింగా రింగా roses, pocket full the poses, అషా డుషా we all fall down అదే అనుకుంటా ఉన్నాం. సో తొక్కుడు అయిపోయాక ఏం లేదండి, మళ్ళీ ఒకసారి జాడియడమే జాడియడమే. వాషింగ్ మిషన్ లేనప్పుడు ఆడవాళ్ళందరికీ బాగా ఎక్సర్సైజ్ అయ్యేదేమో కదండి. ఈవెన్ నాకు కూడా. ఎందుకంటే అప్పుడు తేజు బట్టలు చాలా ఉండేవండి. మొత్తం వారం మొత్తంలో ఎప్పుడో ఒకసారి ఒకరోజు నైట్ కూర్చుంటే వాడు చిన్నోడు కదా, ఉండకపోయేదన్నమాట, భయం అయ్యేది, వదిలేకపోయేదాన్ని. సో వారంలో రెండు మూడు రోజులకు ఒకసారి నైట్ అంతా ఈ చుచ్చుపోసిన చెద్దర్లు బెద్దర్లు అన్నీ ఉతికేదాన్ని.
అసలు ఎంత ఓపిక ఉండేది తెలుసా? ఇప్పుడు కొంచెం ఉతికితేనే చేతులన్నీ నొప్పి వస్తూ ఉంటాయి. అంతే, మనం సుఖానికి అలవాటు పడితే మన బాడీ కూడా అట్లే రెడీ అయిపోద్ది అనమాట. ఇంతకుముందు బోలు బండెడు బండెడు తోమేదాన్ని, ఇప్పుడు తోమాలంటే ప్రాణం రాదు. So P G R liquid detergent links డిస్క్రిప్షన్లో ఉంటే ఒకసారి చెక్ చేసేయండి మీరు కావాలి అనుకుంటే. సో అట్లా ఉంటుంది. ఈడికి వద్దంట ప్యాంటు, ఎవరు పిచ్చి వాళ్ళకి ఆనందం అంటారు చూడండి. సో అట్లా. ఇంకా శేఖర్ వచ్చేసాడండి. శేఖర్ ఎర్లీగానే ఆఫీస్ నుంచి వస్తాడు, మార్నింగ్ ఎర్లీగానే వెళ్ళిపోతూ ఉన్నాడు. యాక్చువల్ మేము చిట్టి సామాన్ చిట్టి రెడీ చేసుకున్నాం, డీమార్ట్కి వెళ్ళేది ఉండండి. ఇంకా గాలిపల్లికి వెళ్తాం కాబట్టి గాలిపల్లికి కావాల్సిన సామాన్ కూడా కొన్ని తీసుకొస్తాను. సో పిల్లలకి ఎప్పుడు ఆటలు ఆటలు ఆటలే కావండి, ఇలాంటి బాధ్యతలు కూడా అప్పచెప్పాలి. లైక్ కొన్ని కొన్నిసార్లు నేను అబ్జర్వ్ చేస్తూ ఉంటాను, బట్ తే ఋతుని టేక్ కేర్ చేయడానికి తేజుకు చెప్తూ ఉంటాను అనమాట. మనం ఉన్నా లేకపోయినా వాడు కొంచెం చూసుకోగలిగేలాగా. నెక్స్ట్ బాటిల్స్ నింపడం, కింద ఉన్న సామాన్ అంతా తీయడం లాంటివి తేజ్ చేస్తూ ఉంటాడు. మగ పిల్లలకి పనెందుకు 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 అని చాలామంది వాళ్ళకేంటి పని చెప్పేది అంటారు. ఈవెన్ మా అత్తయ్య అయితే శేఖర్కి చిన్నప్పుడు ఎప్పుడు పని చెప్పలేదు, ఇప్పటికి కూడా నేను చెప్తే నన్ను కోప్పడుతుంది. బట్ మా శేఖర్ నాకు చాలా హెల్ప్ చేస్తాడండి. మగ పిల్లలకి పని ఎందుకంటే ఇప్పటి నుంచి మనం అలవాటు చేయాలి. రేపు వాళ్ళ లైఫ్ పార్ట్నర్ కానివ్వండి, మనం ఉన్నా లేకపోయినా వాళ్ళు కానివ్వండి, వాళ్ళకి వాళ్ళు చేసుకుంటారు, తప్పు లేదండి. వంట పని ఆడవాళ్ళే చేయాలి, ఇంటి పని ఆడవాళ్ళే చేయాలని ఏం లేదు. అందరికీ అన్ని పనులు రావాలి. రేపు ఫ్యూచర్లో వాళ్ళ వైఫ్లకు బాగుంటే బాగాలేకపోతే వాళ్ళే చూసుకోవాలి. నాకు ఆడపిల్లలు లేరు, నాకు బాగాలేకున్నా వాళ్ళే చూసుకోవాలి. సో అట్లా నేనైతే నేర్పిస్తానండి, వాళ్ళు చేస్తారు కూడా ఇద్దరు. తర్వాత ఏంటంటే ఇంకా డిమార్ట్కి వెళ్తున్నాము, పిల్లలిద్దరిని సందర ఉంచి ఒక వన్ అవర్లో వెళ్ళొస్తాం. వీళ్ళిద్దరు తీసుకుపోయినాం అనుకోండి పెంట పెంట వేస్తారు. తేజువాడు అయితే కాదు, రుత్తుగాడు మెయిన్గా ఎంత అల్లరంటే ఒక్క నిమిషం కూడా మనం చెప్పేది వినడండి. ఇటు ఉరుకుతాడు అటు ఉరుకుతాడు, మనం ఏం కొందామని పోతామో ఆ ముచ్చటే మర్చిపోతాం. చాలాసార్లు నాకు అట్లా అయింది. మొత్తం తేజుకు కావాల్సినవి, రుత్తుకు కావాల్సినవి అంత మళ్ళీ జంక్ వేస్ట్ ఏది కూడా మన హెల్త్కి మంచి కానీ అన్ని కార్ట్లో నింపుకొని పిచ్చోలాగా ఇటూరికి అటూరికి కావాల్సిన ఏం తీసుకోకుండా బిల్లింగ్ చేసి వస్తాం. మళ్ళీ ఈడికి వచ్చినాక మార్వాడి షాప్లో కొనుక్కుంటాం అనమాట. సో అందుకని ఈ లొల్లేం ఉండదని ఇవి నా కొత్త చప్పాల్స్ బాగున్నాయా? నా సైజ్ నార్మల్గా ఎక్కడ పడితే అక్కడ దొరకదు, ఎందుకంటే మనది బ్రహ్మపాదం అట్లుంటుంది. మా ఊర్లో అయితే నాకు ఎన్నడూ చెప్పులు దొరకలేదు, ఎప్పుడో ఒకసారి కరీంనగర్ పోడు షోరూమ్లన్నీ కొనుడు, ఎందుకంటే పెద్ద సైజులో ఆడనే ఉంటాయి, చిన్న చిట్కా షాప్లలో ఉండవు, రేట్లు అట్లే ఉంటాయి. సో తర్వాత ఏంటంటే ఋతుగాడు నమస్తే చెప్తా ఉన్నాడు. సో శేఖర్ పడుతుండే కదా, మీరు అబ్జర్వ్ చేశారా? నేను ఫుల్గా నవ్వుకున్నాను. సో చలో డిమార్ట్కి వెళ్ళిపోతాం. మామిడికాయలు అన్నీ తెచ్చాడు కదా, సో అవి సంధ్యకి ఇచ్చేసి వెళ్ళిపోతామండి. ఇది విశాల్ మార్ట్లో ఎప్పుడో కొన్న డ్రెస్ ఈరోజు వేసుకోవడానికి ముహూర్తం వచ్చింది. అప్పుడెప్పుడో డైట్ చేసి కొంచెం సన్నబడ్డాక మా ఆయన ఈ డ్రెస్ నీకు లొడాస్ లాగుంది, నువ్వు బాగా బక్కగా అయినావు అంటే మస్తు పొంగిపోయి దీన్ని నేను పెట్టినా. మళ్ళీ అందులో ఫిట్ అవుతున్నాం మనం. తగ్గాలండి, తగ్గాలి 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 అనుకుంటే తగ్గము, కష్టపడితే తగ్గుతాం. ఏమంటారు నన్ను ఇప్పుడు కామెంట్లో చెప్తారు నాకు తెలుసు. సో ఫూడీ పీపుల్స్ మూతిని కట్టుకోవడం చాలా కష్టం. బట్ నేను చేస్తే ఒకసారి స్ట్రిక్ట్గా చేస్తాను, లేకపోతే అది అటే వంటది.
ఈ మరోడు మా రుత్తుగాడు రోడ్డు మీదకి పోతూ ఉంటే జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూనే ఉంటాడు. మామిడి పళ్ళు చూసారా, అదేంటో మార్కెట్లో వంద రూపాయలకు కిలోన్నర కిలోని బాబు ఇస్తారు. ఈ ఫ్రూట్ దుకాణాలు మస్తు పైసలు అడుగుతారండి, లైక్ నూట యాభై రూపాయలు కిలో అంట. బెంగన్ పల్లీలు నేను అసలు తినను, నాకు రసాలు ఇష్టం, మలై కారోర్రా మల్లికలట మలై కారోర్రా అంటున్నా, అవి ఇష్టం అనమాట. సో మొత్తానికి ఎలాంటి వేస్ట్ ఖర్చు లేకుండా అవసరం ఉన్నవి మాత్రమే కింద ఫ్లోర్లో తీసుకుని వచ్చాము. తేజువాడికి రుత్తుగాడికి పెయింటింగ్ బుక్ చీర ఒకటి తీసుకున్నాం. రుత్తుగాడికి పెయింటింగ్ వస్తే మీరు ఫీల్ అయ్యారు, రాదు గీకి పెడతాడు. బట్ తేజువాడికే ఉందనుకోండి, ఆ రుత్తుగాడికి ఇయ్యడు, రుత్తుగాడికి తేజువాడి దగ్గరే కావాలి. సో ఇద్దరికి సేమ్ తీసేసుకున్నాం. తేజువాడికి ఫోర్ ఇయర్స్, వాడికి వన్ ఇయర్ది, వన్ ఇయర్ కాదు త్రీ టు ఫైవ్ ఇయర్ది, తేజువాడికి ఎయిట్ టు టెన్ ఇయర్స్ది. సో మొత్తానికి డీమార్ట్లో ఆ ఒకటి కూడా తీసుకున్నాము.
నీకు ఇట్లా ముడ్లేస్తే తీయరావే తేజు, ఇటు రారా. ఇగో దా, నీ బొబ్బలు స్నాక్స్ డబ్బాలు పెడుదా,
నా డబ్బా తీసుకొచ్చిన.
డబ్బా తీసుకురాకరా, పోయి బొబ్బలు పెట్టు. సో ఇది డాబర్ హనీ మీద డీమార్ట్లో ఆఫర్ ఉండే త్రీ ఫిఫ్టీకి ఎంతకో విత్ గ్లాస్ జార్ వచ్చింది, నేను తీసుకున్నాను.
గ్లాసా?
గ్లాస్ జార్ ఇది, కానీ బొబ్బలు స్నాక్స్ డబ్బాలు పెట్టుకోపో, రుతా ఫ్రిడ్జ్లో పెట్టుకో. పిల్లలు ఇద్దరు అయితే గాలిపల్లికి రీసెంట్ కొన్ని రోజు ఒక ఈ వీక్లో వెళ్ళే ఛాన్స్ ఉందన్నమాట. అందుకని చెప్పేసి గాలిపల్లికి కావాల్సిన సామాను కూడా తెచ్చా అనమాట. ఒక్క నిమిషం ఆగుతా, ఇది పట్టుకు నాని నాని వేరే పెడదాం, నాని పట్టుకు ప్లేట్ వేరే పెడదాం. సో గాలిపల్లికి ఆయిల్ ప్యాకెట్స్, దేవుడు ఉన్న గుడి వాళ్ళ buy one get one offer ఉంటే చాలా మంది, ఒకటి ఒకటి మనకి ఒకటి నానికి అని.
ఇంకోటి Buy one get one offer
ఇది కూడా
glass.
Glass కాదు, ప్లాస్టిక్. ఇవి ఇంట్లో ఉండేవి ఇప్పుడు సర్దాయి వస్తుంది కదా.
ప్లాస్టిక్ గ్లాస్లో ఉంటుంది.
నేను దాదాపుగా మా గాలిపల్లికి ఏంటంటే అక్కడ కొన్నా ఇక్కడ కొన్నా మా ఇంట్లో నుంచి డబ్బులు, అంటే మా అత్తయ్య అయినా మా ఆయన ఒకటే కదా, సో మా ఇంట్లో నుంచి డబ్బులు ఖర్చు అయితేని ఎప్పుడు ఇది ఇక్కడ ఇది ఇక్కడ buy one get one.
నాకు ఒకటి కర్రీలో పెట్టుకుందాము.
So ఏదైనా కానీ బల్క్లో కొంచెం పెద్ద పెద్ద తీసుకొని గాలిపల్లికి తీసుకెళ్ళడానికి ప్రిఫర్ చేస్తాను అనమాట. ఎందుకంటే మా అత్తయ్య కొన్ని ఎక్కువ వాడుద్ది మసాలాలు ఇట్లా. సో టాటా సాల్ట్ ఈ మనకి పక్కన గాలి
అమ్మ దొడ్డి అమ్మ, నేను బాత్రూమ్కి వెళ్ళొస్తున్నా, మోషన్ వెళ్ళొస్తున్నా.
ఓ ఫ్యాషన్.
అనిపించింది మీకు? ఫస్ట్ టైం డీమార్ట్కి వెళ్ళి అక్కడికి వచ్చేటి కొనుక్కొచ్చుకున్నాం అనిపించింది. ఎందుకంటే నార్మల్ నేను పైన అక్కడ ఒకటి బాత్ పౌడర్ తీసుకున్నాను, ఫ్యామిలీ బాత్ పౌడర్ అంట, అది నూనె. సో ఇది రెండు తీసుకున్నాను, బాత్లో పెట్టుకోవాలి. ఎందుకంటే తేజుకి ఉప్టన్ కానివ్వండి, బాత్ పౌడర్ కానీ పెట్టి స్నానం చేసి చేపిస్తాను అనమాట. ఎందుకంటే ఈ పంచలు కేర్ తీసుకోవాలంటే ఎస్పెషల్లీ మగపిల్లలకి ఈ మెడల దగ్గర అక్కడ ఇక్కడ ఒకసారి నల్లగా అయింది అనుకోండి, తర్వాత మనం ఏం చేసినా కూడా అది నార్మల్ అవ్వదు. సో పన్నీర్ ఎప్పుడు తీసుకుని కిలో తీసుకుంటాను. ఈసారి కిలో తీసుకుంటే ముప్పై కిలో తీసుకున్నాను, ఎందుకంటే వారం రోజులు గాలిపల్లికి పోతాను కాబట్టి ఒకటి గాలిపల్లి తీసుకెళ్ళి రెండు ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. నేను పన్నీర్ ఒకసారి కొన్నప్పుడే కేజీ తీసుకుంటాను, ఎందుకంటే తేజుకి చాలా ఇష్టం అండి పన్నీర్ అంటే. అందుకు తర్వాత తేజుకి పజిల్ బుక్స్ ఒకటి టూ తెచ్చాము, థర్టీ రూపీస్ ఈచ్ పడింది. ఇద్దరికి drawing books ninety nine ninety nine rupees ఒకటి, అవి టూ తీసుకున్నాం అనమాట. సో ఇది గాలిపల్లికి యాక్చువల్లీ ఒక మంచి కవర్లో పెట్టాలి అసలు విషయం ప్యాక్ చేద్దాం. సో నేను నాకు ఇక్కడికి పెద్దవి తెచ్చుకుంటాను. ఇక పన్నకి ఇస్తే ఆమెకు నెల రోజులు అయింది. అదే గాలిపల్లికి పెద్ద తేను అత్తయ్య వద్దనిద్ది, మునుపు అవే తెచ్చాను. ఈసారి చిన్న థర్టీ రూపీస్ తెమ్మంటే ఫోర్ తీసుకున్నాను. అలాగే మసాలా లాంటివి కూడా నేను ఇక్కడే తీసుకుంటాను, ఎందుకంటే ఊర్లలో ఐదు ఐదు రూపాయల పొట్లాల్లో ఏమాత్రం రాదు. అత్త వెళ్ళి బల్క తెచ్చలేదు, ఫంక్షన్స్ ఉంటే బల్క తెస్తా కానీ ఊరికని ఎందుకు వస్తుంది చెప్పండి. సో మొత్తానికైతే పిల్లల్ని సందేకి అప్పచెప్పి వెళ్ళాలండి మేము. ఇవన్నీ గ్రాసరీస్ ఇలా చూపించాక స్పెషల్ ఏం లేదు, నేను పెట్టుకున్న నూనె నూపురైనా అనమాట. సో ఇవన్నీ ఇప్పుడు సర్ది ఓకే నాకు లేదు, ఇవన్నీ రేపే సర్దులు, జస్ట్ ఇప్పుడు అట్లా పెట్టేస్తాము. మా ఇంట్లో ఎన్ని నేలు కట్టర్స్ ఉన్నాయో అయినా శేఖర్ తీసుకుంటానే ఉంటాడు, ఎందుకు అర్థం కాదు. లిప్టన్ గ్రీన్ది శేఖర్ గారి కోసం. యుతా ఏ యుతా ఇట్లా ఏమ్మా ఇది స్నాక్స్ బాక్స్లో పెట్టుకో, డబ్బాలు పెట్టుకో, డబ్బాలు పెట్టుకో, బిక్కి బిక్కి డబ్బాలు పెట్టుకో. అది చూడు హాయ్ చెప్పు, బిక్కి డబ్బాలు పెట్టుకో. అది తెలుసు వాడికి ఏది ఏ డబ్బాలో తెలుసు. హనీ కొనేటప్పుడు నాకు డౌట్ వచ్చింది, నేను చెప్తాను మీకు రేటు. హనీలో మనకి ఒక నిమిషం, total sugar eighty eighty point one grams అట. ఎయిటీ గ్రామ్స్ షుగరే ఉంది ఇంకా, అంటే ప్యూర్ హనీయా కాదా నాకు కమెంట్లో చెప్పండి. బట్ నాకు
ఏంటి?
నూనె అది క్యాస్టర్ ఆయిల్. సో ఇది పిల్లలకి ప్రిఫర్ చేసేది నేను క్యాస్టర్ ఆయిల్. నేను చిన్నప్పుడు కూడా ఎక్కువ క్యాస్టర్ ఆయిల్ పెట్టుకున్నాను. పగులుతుంది పగులుతుంది ఆయిల్.
ఇగో అయ్యా D-mart వచ్చి ఫ్రిడ్జ్లో పెట్టుకో.
Chicken.
Chicken కాదు, మోమోస్ Momos మోషం.
Water.
సో అంతేనండి, టైం టెన్ థర్టీ అవుతుంది. ఇవన్నీ ఎక్కడ ఎక్కడ పెట్టేసి బజ్జున్నా. ఇంకా బాయ్ బాయ్ టాటా. వీడియోని కూడా ఇక్కడితోటే ఎండ్ చేస్తున్నాను. బాయ్.